December 22 ఎవరి జన్మదినం? రామానుజన్ బర్త్డే. అలాగే November 22 Lakkoju Sanjeevaraya Sharma, blind prodigy of India, ఆయన యొక్క జన్మదినం అన్నమాట ఈరోజు. ఏంటి ఆయన యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఆయన పుట్టు గుడ్డి, అసలు ఏమి చదువుకోవాలి, స్కూల్కి వెళ్ళి చదువుకోవడం కానీ ఇలాంటివి ఏం జరగలే. కానీ ఆయన గొప్ప గణిత మేధావి ఎలా అయ్యారు, బ్లైండ్ ప్రాడజీ ఎలా అయ్యారు అంటే, ఆయన వాళ్ళ అక్క చదువుకుంటుంటే ఆ టేబుల్స్ విని ఆ టేబుల్స్ని 20 ఎక్కాల వరకే వాళ్ళ అక్క చదువుకుంటే, వాళ్ళ అక్క స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత 22వ ఎక్క ఎలా ఎందుకు చదవకూడదు, అలాగే 36వ ఎక్క ఎందుకు చదవకూడదు, అలా తనకు తను ప్రిపేర్ చేసుకుని సొంతంగా ఆ విధంగా చదవటం జరిగింది, నేర్చుకోవడం జరిగింది. మామూలుగా టేబుల్స్ ఒకటే కాకుండా ఏదైనా సరే ఒక నంబర్ని ఇచ్చి మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందని అంటే సపోజ్ మనం అయితే కనుక 22 22 36 36 ఇలా అంటే చెప్పగలుగుతాం. కానీ ఆయన అలా కాదు, 36,72,416ని 66,78,412తో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందంటే మనం అడిగినంత సేపటి కంటే తక్కువ టైంలో ఆయన చెప్పగలరు అంత. మరో విషయం ఏంటంటే, హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి, బెంగళూరుకు చెందినటువంటి శకుంతలాదేవి, ఆవిడ కంటే కూడా ఒక సెకండ్ ముందుగానే ఈయన ఈ మల్టిప్లికేషన్ ఎలాంటివి చెప్పగలరు. మరి అంత గొప్ప శాస్త్రవేత్త, గణిత మేధావి జన్మదినం ఈరోజు. కాబట్టి మనందరం ఆయన్ని గుర్తు చేసుకుని మరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఆయన కాళహస్తిలో ఉన్నటువంటి దేవాలయంలో ఫిడేలు వాయిస్తూ ఉంటారు. మరి ఆ అంతటి గొప్ప మేధావిని మనందరం ఈరోజు స్మరించుకున్నాం. మరి అదొక్కటే కాదు, అలాగే క్యూబ్స్, స్క్వేర్స్, క్యూబ్స్ కూడా, అంటే సపోజ్ 678 క్యూబ్ అంటే నువ్వు 25 25 అంటే 625 అని చెబుతావు, 75 75 అంటే కనుక 5625, ఇలా మనం వెంటనే చెప్పగలుగుతాం ఇంతవరకే. కానీ ఆయన స్క్వేర్స్ ఒక్కటే కాకుండా క్యూబ్స్ కూడా ఇమ్మీడియట్గా చెప్పగలుగుతారు. ఇలా గణితంలో రకరకాలటువంటి వీటిని చక్కగా ఆయన అవపాసన బట్టి మరి గొప్ప మేధావిగా అందరి మన్ననలు పొందారు. మరి మనందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేద్దాం. Thank you very much.